తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే ఏకంగా ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో కామారెడ్డి జిల్లా బిచ్కుంద మనకి బిచ్కుంద మండలం షెట్లూరు ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో మధ్యాహ్నం భోజనం వికటించి ఇరవై ఒక్క మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. ఉపాధ్యాయులు విద్యార్థులు తెలిపిన వివరాల ప్రకారం పాఠశాలలో మధ్యాహ్నం విద్యార్థులకు భోజనంలో కిచిడి, రసం, మిల్ మేకర్ కర్రీ అందజేశారు. భోజనం చేసిన తర్వాత కొందరు విద్యార్థులు కడుపు నొప్పితో బాధపడుతూ వాంతులు చేసుకున్నారు. దీంతో ఉపాధ్యాయులు, గ్రామస్తులు విద్యార్థులను బిచ్కుంద ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. విద్యార్థులకు చికిత్స అందించిన వైద్యులు ప్రమాదం లేదని తెలిపారు. మిల్ మేకర్ కర్రీ సరిగ్గా లేదని విద్యార్థులు తెలిపారు. Banswada sub collector Kiranmayi, D E O Raju, మాజీ ఎమ్మెల్యే హనుమంత్ షిండేలు విద్యార్థులను అయితే పరామర్శించారు. ఏజెన్సీ నిర్వాహకులను తొలగించి ఇతరులకు ఆ బాధ్యతలు అప్పగించాలని డీఈఓ, ఎంఈఓ శ్రీనివాసరెడ్డిని అయితే ఆదేశించారనమాట. సో ఈ విధంగా ఇరవై ఒక్క మంది విద్యార్థుల ప్రాణాలతో చెలగాటం అయితే ఆడింది. అది ప్రభుత్వ పాఠశాలలో అనమాట. కొంతలో అయితే బయటపడింది, లేకపోతే పెను ప్రమాదం అయ్యేదని చెప్పేసి తల్లిదండ్రులు అయితే అంటున్నారు. ఈ విధంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు సంబంధించి పెను ప్రమాదం చోటు చేసుకుంది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.